నాయుడు గారు అలా ఇటు వచ్చి.
నేను పంట లాస్ట్ అవ్వడం మీదుగా ఈ కోత పరిక పరిపక్వానికి వచ్చేసరికి లేట్ అయ్యిందని నేను వాతావరణం చాలా చక్కగా ఉంది, బాగుంది. అప్పటికి ఏ విధమైన ఇది కూడా లేదు, మబ్బులు కానీ మేఘాలు కానీ లేకపోవడం వల్ల పంట కోసాము.
కోసారు.
కోసిని ఆ మరుసటి రోజు మేము కోసిన రెండో రోజు ప్రభుత్వం వారు ప్రకటన చేశారు, ఈ ఎవరో సేలు కొయ్యొద్దు, కుప్పలు నూర్చొద్దు, కుప్పలు జాగ్రత్తగా తార్మలు కప్పుకుంటే ఇవేవి ఓ కూడా కుప్పలు వేయండి అని ప్రచారం చేశారు.
ఏటని? ఓ కూడా కప్ప కుప్పలు వేయండి అని.
అయితే అప్పటికి మేము ప్రా వచ్చేసరికి మేము బుధవారం నాడే కుప్పెడదామనేసరికి కుప్పెడదామనేసరికి పంట అప్పటికి మేము కోసిన రెండు రోజులు ఆవేళ సోమవారం నాడు కోసిన రెండు రోజులు అవ్వడం చేత ఇది చాలా పదును బాగా తడిగా ఉండడము, కుప్పెట్టినే కుళ్ళిపోయి పోద్దన్న ఉద్దేశంతో ఎలాగ ఉంటుందో చూద్దామని వచ్చేసరికి అక్కడి నుండి వాతావరణం మారిపోయి వర్షం పడి ఈ రకంగా అయిపోయింది.
ఓ మీద వేసి
ఈ వేళకి పది రోజులు అయిపోతుంది. దీని నుండి మొలక మొత్తం వచ్చేసింది. దీని నుండి నాకు ప్రభుత్వం ఆదుకొని నాకు పరిహారం చెల్లించాలని కోరుతున్నాను.
ఇది కొనుగోలు చేయాలి అంతే కదా. రైట్. ఈరోజు కట్ చేసింది. ఈరోజు పాలకొండ మండలం వెలగోడ గ్రామానికి సంబంధించిన అల్లు కోటేశ్వరరావు తాలూకా సుమారు ఎకరా భూమిలో పది రోజులుగా వ్యవసాయం కోసేసి ఓవేసి ఉంచారు. ప్రభుత్వం ప్రచారం చేసే సమయానికి అనుకోకుండా ఓవు తేమ శాతం ఉండడం వల్ల కుప్పేయలేదు. ఈరోజేమో వర్షం పది రోజుల నుంచి కంటిన్యూ అవడంతో మొలక అనేది పూర్తిగా వచ్చేసింది. ఇది ఒక కోటేశ్వరరావు తాలూకా బాధ వ్యధే కాదు, అనేక దగ్గరలో ఈరోజు ఆ విధంగా ఉంది. ఈరోజు బామిని కానీ లేదు కుప్పలు వేసేసారు. కుప్పల్లో కూడా పరిస్థితి ఈ విధంగా ఉంది, మొలక అనేది వచ్చేస్తుంది, రంగు ధాన్యం మారే అవకాశాలు ఉన్నాయి. అందుకు మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, రంగు మారిన ధాన్యాన్ని ప్రభుత్వం ఎటువంటి విధి విధానాలు లేకుండా కొనుగోలు చేయాలని ఆజ్ఞాపిస్తే కానీ రైతుకు న్యాయం జరగదు. ఆ విధంగా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి, స్థానిక గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం విజ్ఞప్తి చేస్తుంది. ఆ రకంగా రైతును ఆదుకోకపోతే రైతు సర్వనాశనం అయిపోతారు. సుమారు ఒక ఇరవై వేల రూపాయలు ఇప్పటికే పెట్టుబడి పెట్టి ఉన్నారు ప్రతి ఎకరాకు కూడాను. అది కాకుండా కోతలు అన్నీ జరిగిపోయి, అందుకని చెప్పి ప్రభుత్వం తక్షణమే ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి ప్రతి రైతుని ఆదుకోవడానికి ఈ వెసులుబాటు అనేది రంగు మారిన లేదు మొలకొచ్చిన విత్తన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని.